ప్రధాన కార్యదర్శి, గత 4 రోజులుగా గ్రామ వార్డు వాలంటీర్లు పాడేరు జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్షలు ఈరోజు చేయడం జరుగుతుంది. ఈరోజు రణభేరి పేరుతో ముగింపుగా ఈరోజు ఐటీడీఏ కేంద్రం, జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఇక్కడ బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. చిన్న పిల్లలతో, తల్లులతో కూడా వచ్చి ఈరోజు నిరుద్యోగులు, డిగ్రీలు, పీజీలు, ఎంఏలు చేసిన నిరుద్యోగులు ఈరోజు పెద్ద ఎత్తున రోడ్డెక్కి ఉద్యమం చేస్తున్నారు. ఈ ఉద్యమానికి ఈ కూటమి ప్రభుత్వమే బాధ్యత అని చెప్పేసి ఈరోజు చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మీకు అందరికి కూడా 10,000 రూపాయలు వేతనం ఇస్తాం, గ్రామ వార్డు వాలంటీర్ని మేము కొనసాగిస్తామని చెప్పేసి ఈరోజు చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లు వాళ్ళు చేసిన సేవలకి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, ఎటువంటి అవినీతి మరక లేకుండా వాళ్ళు బ్రహ్మాండంగా ప్రజల దగ్గర మంచి సేవలు చేశారే. మరి ఎందుకు ఆ సేవలు మీకు గుర్తించలేదు? అంటే ఈ సేవలు చేశారు, వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి మీ కూటమి కార్యకర్తలకి అవినీతి నేర్పి సర్టిఫికెట్ల కోసం డబ్బులు దండుకోవడం కోసమైనా నువ్వు ఈ వాలంటీర్లు దూరం పెట్టావని చెప్పేసి ఈరోజు మేము అడగదలుచుకున్నాం. అలా కాకపోతే వాలంటీర్లు పనిలో పెట్టుకోవాలని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పావు, మరి ఇంటికో ఉద్యోగం ఇస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ ఉద్యోగాలు పీకేసి రోడ్డు పడేయడమేనా దీని అర్థం అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఇంటికో ఉద్యోగం అంటే వాలంటీర్లు పనిలో పెట్టుకోవాలా, ఆ రకంగా నీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. లేదంటే పెద్ద ఎత్తున రాజధాని కేంద్రంలో వాలంటీర్లందరూ కూడా వస్తారు, ఈ ప్రభుత్వంతో తేల్చుకుంటారని చెప్పేసి చెప్పదలుచుకున్నాం.
నమస్తే సార్, నా పేరు కృష్ణవేణి, నేను అల్లూరి జిల్లా పాడేరు మండల వాలంటీర్ని. సార్, మీరు గతంలో మాకు హామీ ఇచ్చారండి, మీకు 5,000 ఏమి సరిపోద్ది, 10,000 ఇస్తామని అన్నారు సార్. ఎక్కడ సార్ మీరు ఇచ్చిన హామీ? లక్షకు పై మందే మేము ఆడవాళ్ళు ఉన్నాం, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టమన్నారు సార్. ఆడవాళ్ళని రోడ్డుకు పడేయడమే మీ లక్ష్యమా ఏంటి సార్? మా ఏజెన్సీలో వచ్చి ఒకసారి చూడండి సార్, సచివాలయాల్లో వెళ్ళి విజిట్ చేయండి సార్. అప్పటికి ఇప్పటికి తేడా మీకు తెలుస్తుంది సార్. మీకు జీవో నెంబరు 3 తీయడం తెలుసు సార్, మాకు రెవెన్యూలు చేయడం మీకు తెలీదా సార్? తీయడం ఎంత ఈజీ, మీకు వేయించడం కూడా అంతే ఈజీ కదా సార్. కొంచెం ఆలోచించి మమ్మల్ని ఆదుకోండి. ఇప్పుడు దాకా మేము 4 రోజులు రణభేరి కార్యక్రమం చేసాం సార్. ఎవరు ఏ అధికారులు కూడా మా దగ్గర రాలేదు. మీరు మాట ఇవ్వడం కాదు సార్, మాట నిలబెట్టుకోవడాన్ని చూసుకోండి సార్. మేము ఆడవాళ్ళు చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చి కూర్చొని ఉన్నాం సార్. దయచేసి ఆలోచించి మమ్మల్ని ఆదుకుంటారని నేను హెచ్చరిస్తున్నాను సార్.
సత్యారావు, నేను అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను వాలంటీర్ విభాగంలో. ఏదైతే కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చేర్చారు. మేనిఫెస్టోలో చేర్చి 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎందుకు మాట ఇచ్చి మాట తప్పుతున్నారు అన్నదే మా డిమాండ్.
ఇంతమంది నిరుద్యోగులు గిరిజన ప్రాంతంలో కనీసం ఎటువంటి కంపెనీలు ఉండవు, ఏది ఉండవు. ఇక్కడ అనేక అనేక అధికారులకి ఇటు ప్రజలకి వారధిగా పనిచేసినటువంటి నిరుద్యోగులని ఈరోజు రోడ్డున పడేశారు. మేము మీ నుండి ఏమి ఆశించట్లేదు. మా స్వేచ్ఛని, మా హక్కుల్ని మేము అడుగుతున్నాము. దాన్ని మీరు అమలుపరిచి కూటమి ప్రభుత్వం నాయకులుగా నిలబెట్టుకుంటారా, లేదంటే దాన్ని నిర్వీర్యం చేసి దగా కూటమిగా నిలబెట్టుకుంటారు, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీరు అన్నారు 1,00,000కు పైచిలుకు ఆడా తల్లిలే ఉన్నారు, ఖచ్చితంగా మీకు మేము న్యాయం చేస్తామన్నారు. మీరు రోడ్డు మీద పడేసి ఈరోజు న్యాయం చేస్తామంటే ఏ విధంగా మీరు న్యాయం చేయగలరు? భవిష్యత్తులో ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా మీరు కొనసాగించిన సాగించపోయిన ఉద్యమం బాట మాత్రం వదిలే ప్రసక్తి లేదు. భవిష్యత్తులో మా ఉద్యోగాలు మాకు వచ్చే వరకు మేము ఉద్యమం కొనసాగిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని త్వరలోనే గద్దె దించబోతున్నాం. మీరు 2 సంవత్సరాలు పూర్తయింది, కనీసం ఒక్కరు కూడా స్పందించలేదు. రాబోయే 2.5 సంవత్సరాల తర్వాత మీరు గద్దె దించబోతున్నాం. మీ కుర్చీని వదిలి మీరు దిగిపోతున్నారు. ఖచ్చితంగా మీకు గత ప్రభుత్వం శ్రమని దోసుకున్న ఏ స్థితిలో ఉన్నదో అదే స్థితి మీకు మేము జారీ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా విధుల్లోకి తీసుకునే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మా ఉద్యమం ఆగే ప్రసక్తే లేదు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. చలో విజయవాడ భవిష్యత్తులో మేము మళ్ళీ కార్యక్రమం శ్రీకారం చుట్టడం సిద్ధంగా ఉన్నాం.